చిన్నకంబలూరు గ్రామ నివాసి అయిన లింగమూర్తి, తర్వాత ఇంకొక వ్యక్తి, ఇద్దరు కలిసి మా దగ్గర మమ్మల్ని ఏసీబీ వాళ్ళు ఆశ్రయించినారు. ఈ ఏడి ఆళ్ళగడ్డ ఏడి గారు వాళ్ళ పొలంలో, అంటే అతని కొడుకుల పొలంలో, లింగమూర్తి యొక్క కొడుకు పొలంలో, ఇద్దరు కొడుకులు ఉన్నారు, శేఖరు, తర్వాత ఇంకొక ఆయన పేరు మూర్తి అనే ఉంది, ఆయన పేరు కూడాను. ఇద్దరు పొలంలో 2.5 ఎకరా ఉంది వాళ్ళ పొలము. వాళ్ళ ట్రాన్స్ఫార్మర్ వేసుకోవడానికి కోసము, తర్వాత ఒక 4 పోల్లు బిగించుకోవడానికి కోసము వాళ్ళు సంవత్సరం కింద అప్లై చేసినారు. అంటే ఇది పవర్ డిస్ట్రిబ్యూషన్ ఈఈ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉంటారు స్టేట్ లెవెల్లోనూ, మరి స్టేట్ లెవెల్లో ఉంటాడు, వాళ్ళకి అప్లై చేసినారు. అప్లై చేసిన తర్వాత అది ఏడీ గారికి వచ్చింది. వాళ్ళు ఏడీ గారిని పోయి కలిసినారు. ఏడీ గారిని పోయి కలిస్తే అతను డబ్బులు డిమాండ్ చేసినాడు. ఆ డబ్బులు ప్రతాప్ చేతికి ఇమ్మని చెప్పినాడు. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా కంప్లైంట్ మాకు వచ్చి రికార్డు చేసుకుని వచ్చి మాకు ఇచ్చినారు. దాని మేరకు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ట్రాప్ చేసినాము. ట్రాప్ చేస్తే లింగమూర్తి డబ్బులు అంటే మా ప్రొసీజర్ మేరకు కెమికల్ పూసి పంపించినాము. లింగమూర్తికి డబ్బులు ఇమ్మని, లింగమూర్తి వచ్చి నా పేరేమో ప్రతాప్ డబ్బులు ఇమ్మని చెప్పి పంపించినాము. ఆయన పోయి ప్రతాప్ డబ్బులు ఇచ్చినాడు. డబ్బులు ఇచ్చిన తర్వాత వచ్చి మేము చెప్పిన సిగ్నల్ మేరకు సిగ్నల్స్ ఇచ్చినాడు. మళ్ళీ వెంటనే పోయి మేము అతన్ని కాట్ చేసినాము. కాట్ చేస్తే అతను ఇచ్చిన 30,000 రూపాయలు డబ్బులు కూడా ఉన్నాయి. ఈ ఈయన ఏడీ గారు వచ్చి ఫస్ట్ 40,000 అడిగినాడు. 40,000 అడిగిన తర్వాత వీళ్ళు మేము అంత ఇవ్వలేమంటే ఒక 10,000 తగ్గించి 30,000 ఇమ్మన్నారు. ఆ మేరకు క్యాష్ అంతా తీసుకొని వచ్చి పెద్ద మనుషుల సమక్షంలో వాళ్ళని ఏడీ గారిని అరెస్ట్ చేసినాము. ఏడీని కూడా అదుపులో తీసుకున్నాము. తర్వాత ఈయన్ని అరెస్ట్ చేస్తున్నాము. వాళ్ళ అఫీషియల్కి సంబంధించి ఫేవర్కి సంబంధించిన రికార్డులన్నీ సీజ్ చేసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము.